South Africa star cricketer AB de Villiers కు ఇండియాలో ఎంతో మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఐపీఎల్లో తన గేమ్తో ఫ్యాన్స్ను ఆకట్టుకోవడంలో డివిలియర్స్ ఎప్పుడూ ఫెయిల్ అవ్వలేదు.
Taste Daily. Taste the Daily.
అయితే డివిలియర్స్ రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత సౌత్ ఆఫ్రికా ఫ్యాన్స్ మాత్రమే కాదు, ఇండియా ఫ్యాన్స్ కూడా బాగా డిసప్పాయింట్ అయ్యారు. డివిలియర్స్ మళ్ళీ ఐపీఎల్లో ఆడాలని చాలామంది కోరుకున్నారు. ఇప్పుడు వాళ్ళు అనుకున్నట్టుగానే జరగబోతోంది. ఏబీ డివిలియర్స్ కోచ్గా తన కెరీర్ను మళ్ళీ మొదలు పెట్టబోతున్నారంటూ వార్తలు వస్తున్నాయి. ఇందుకు సంబంధించి మిస్టర్ 360 కూడా స్పందించారు. ఫ్యూచర్లో తాను ఐపీఎల్లో భాగమయ్యే అవకాశం ఉందని అన్నారు. ప్రొఫెషనల్గా ఆడలేను, ఆ రోజులు ముగిసిపోయాయి. ఒకవేళ RCB నాకు కోచ్ లేదా మెంటర్గా బాధ్యతలు ఇస్తే మాత్రం నేను రెడీగా ఉన్నానని డివిలియర్స్ హింట్ ఇచ్చారు. ఈ ఒక్క మాటతో ఫ్యాన్స్ అంతా సంతోషంలో మునిగిపోయారు. ఎలాగైనా 2026 ఐపీఎల్లో డివిలియర్స్ మళ్ళీ ఎంట్రీ ఇవ్వాలని బలంగా కోరుకుంటున్నారు.
Taste Daily. Taste the Daily.